ఊళ్ళని డెవలప్ చేసుకొని ఇంకా మరి కూడా ముందు మళ్ళా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని ఎంతో కొంత మనం అమౌంట్ ఇచ్చుకోవడం జరిగింది. కొన్ని సంఘాలకు పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు మనం అన్ని సంఘాలకు కూడా మొన్న మాట్లాడినాము. అన్ని సంఘాలకు కూడా తలా మనకు ఎంత రిక్వెస్ట్ అయితే అంత అమౌంట్ మనకు చేయడానికి అన్నగారు రెడీగా ఉన్నాడు. ఈరోజు మన బాజిరెడ్డి గవర్నర్ గారు మరియు మన
అక్క, బుడ్డి, నడుండి మీరందరు, పుష్ప, మీరందరూ కూడా ఇటు రండి ముంగటికి. అక్క, భూమవ్వ.
మన గోవన్నని అందరూ కూడా తప్పనిసరిగా అందరూ ఓటేసి మన పెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలని, కారు గుర్తుకు మనం ఓటేసి మన గోవన్న గారిని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
కేసీఆర్ ప్రభుత్వము ఉచితాలు ఇస్తున్నదో అవన్నీ కూడా మేము రద్దు చేస్తాము అని వాళ్ళ నోట్లోకి వెళ్ళి అది ఒకటే మాట వస్తది. అందుకొరకే మీరు, మనము, మన గ్రామస్తులమందరం కూడా ఆ మూర్ఖులను నమ్మేది లేదు. ఇంకొకటన్నా, వీళ్ళందరికీ మా గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ వీళ్ళకు ప్రొద్దున 8 అయితే మళ్ళీ తాటి చెట్లు గుర్తొస్తాయన్న, రాత్రి 9 అయితే వయసులు గుర్తొస్తాయన్న. వీళ్ళు అభివృద్ధి చేసేది లేదు, పనులు చేసేది లేదు, ఎప్పుడు కింద కట్టబెట్టి నూకడమే వీళ్ళ పని అన్న. ఇదే కాకుండా వీళ్ళు బడిలోకి పోతే లొల్లి, గుళ్ళోకి పోతే లొల్లి, శవాల కాడ లొల్లి, వీళ్ళకి అవి తప్ప ఇంకా మూడో విషయాలు రావన్న. అంత దుర్మార్గులు జమాయిర్రు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. మీరందరూ కూడా అమ్మలు, అక్కలు, అన్న, తమ్ములు, మీరందరూ కూడా అర్థం చేసుకోవాలన్న. అన్నగారు జరిగింది. రెండు తాపాలు 456 ఒకసారి, 480 ఒకసారి, రెండు సాబాలు. అప్పుడు మన దగ్గర 600 చిల్లర ఓట్లే. రెండు దాపాలు కూడా మన గోవన్న గారికి సపోర్ట్ చేసి, మద్దతు చేసి భారీ మెజార్టీ. వయసు మీద పడది, తన కింగ్ మేరమే ఉంటాడు, టైగర్ మాదిరే ఉంటాడు, చిన్న కుర్రోడు మేరమే పరిగెత్తుతారు. అది మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఒక విషయం ముందుగా, మన గ్రామం మల్లాపురం అగ్గిపెట్టేంత గ్రామం. మన ఓట్లు 720, 800 ఓట్లు ఈసారి పెరిగినాయి మన ఓట్లు. మన గ్రామానికి లోల పెద్దవాగు బ్రిడ్జ్ కానీ, సీసీ రోడ్లు కానీ, కళ్యాణ మండపాలు కానీ, ముద్రా సంఘంకు కానీ, గౌడ సంఘంకు కానీ, మాల సంఘంకు కానీ, ఇతర అన్ని సంఘాలకు కూడా ఇచ్చారు. నిధులు అందరికి కూడా అందినాయి. కాపోళ్ళ సంఘంకు కానీ ప్రతి సంఘానికి కూడా అందరికీ కూడా మన దగ్గర డబ్బులు అందినాయి. ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు మనం యాదవ సంఘాలకు అన్న గోవన్న ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. రాగానే ముదిరాజుకు, యాదవులకు సంఘాలకు, గౌడ సంఘాలకు, ఎస్సీ సంఘాలకు మన పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేది ఉన్నది. వాళ్ళకు తలా ఒక 10, 15, 20 లక్షలు వాళ్ళందరికీ ఇవ్వాలి. అదే విధంగా గుడి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి వద్ద మా కళ్యాణ మండపం ఉన్నదన్న, అది మేము డబ్బులు వేసుకుందామంటే మా దగ్గర గ్రామంలో చిన్న గ్రామం కాబట్టి మా దగ్గర డబ్బులు లేవన్నా, దానికి కూడా మీరు ప్రత్యేక నిధులతో ఒక 50 లక్షలు ఏర్పాటు చేసి మాకు ఆ సంఘాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలన్న. అదే విధంగా మాకు ఏదైతే ఎఫ్సిఐ గోదాం ఉందో మాకు అది లేదన్నా, యూరియా బీస్లకు కానీ ఇతర వాటికి మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దానికి కూడా మాకు ఇక్కడ ఒక గోదాం ఏర్పాటు చేసి దానికి కూడా మాకు ఒక కట్టించాలన్న. ఇదే కాకుండా చాలా మహిళా సంఘాలకు మనం హెల్ప్ చేసేది ఉన్నది, ముద్రా సంఘాలకు చేసేది ఉన్నది, గౌడ సంఘాలు.
మరి ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వాళ్లకు బీజేపీలో కన్ను పడ్డది. కన్ను ఎందుకు పడ్డాయంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి, రాజస్థాన్ ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇక్కడ మధ్యప్రదేశ్ ఉంది. అక్కడ కరెంట్ చక్కగా దిక్కులేదు, రైతులను ఆదుకోరు వాళ్ళు, పెన్షన్ దిక్కులేవాడ, కళ్యాణ లక్ష్మి లేదు, రైతు బంధు లేదు.
ఏ ఒక్క స్కీమ్ లేదు అక్కడ. కానీ ఇక్కడ వచ్చి మేము చేస్తామంటారు. ఎక్కడ నుంచి చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారు? ఇవాళ అంటారు కాంగ్రెస్ పార్టీలు 6 గ్యారంటీలు 2 లక్షలు మేము మాఫీ చేస్తామంటున్నారు రుణమాఫీ. నేను ఇక్కడ మనవి చేస్తున్నా, 21,000 కోట్లు రుణమాఫీ మనకి 17,000 కోట్లు ఇచ్చేసినాం మనం. 4,000 కోట్లు ఇవ్వాలి. 4,000 కోట్లు ఎలక్షన్ ముందే ఇస్తుంది మనం. రైతు బంధు ఆగింది, 4,000 కోట్లు ఆగింది రుణమాఫీ. దాని కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు, ఎలక్షన్ అయ్యేదాకా రుణమాఫీ చేయొద్దు, రైతు బంధు ఇవ్వద్దు, దళిత బంధు ఇవ్వద్దు. ఇది చేయడం వల్ల మనకు రాలేదు. డిసెంబర్ 3 తర్వాత మన అకౌంట్లో పైసలు పడతాయి మనకు. నేను గ్యారంటీ ఇస్తున్నాను మీ అందరికి కూడా. డిసెంబర్ 3 తర్వాత రైతు బంధు కానీ రుణమాఫీ కానీ మొత్తం పడతాయి. ఇవాళ నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయి ఎవరికైనా? ఈ పై వ్యక్తి పలానా పార్టీ వాడు, ఆ తల్లికి మనము
మనకు కరెంటు తెలంగాణ రాకముందు ఏ 3 గంటలో పట్టపగలు, ఏ 3 గంటలో రాత్రికి వచ్చేది. పాము కాటులు, కరెంటు షాకులు, ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోతుందో మనకి అర్థం కాకపోతుండే తెలంగాణ రాకముందు. మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రైతాంగం యొక్క రైతు బిడ్డగా 24 గంటల కరెంట్ ఇచ్చి ఇంత పంట పండుతుందంటే ఈరోజు 24 గంటల కరెంట్ ఇవ్వడం వల్ల ఇంత మనం పంట పండించుకుంటా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఏమంటున్నాడు? 2 నెలల కింద అమెరికా పోయి అమెరికాలో ఏం మాట్లాడిందంటే 3 గంటల కరెంటు చాలు రైతాంగానికి తెలంగాణలో అని చెప్పి అప్పుడు మాట్లాడాడు. మళ్ళా ఎన్టీవీలో, మళ్ళా నిన్నాక మొన్న ఎన్టీవీలో కూర్చొని పత్రికా విలేకరులు అడిగిన ప్రశ్నలకు అడిగితే ఇప్పుడు కూడా 3-4 గంటల కరెంటు చాలు, తెలంగాణలో అంతా కూడా 2-3 ఎకరాల కంటే ఎక్కలేదు, మరి 10 HP motor పెడితే గంటలో ఒక ఎకరం పారుతుందని చెప్తాడు. అంటే అటువంటి నాయకులను మనం నమ్ముదామా? నమ్ముదామా? ఈ రోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, తెలంగాణ సుభిక్షంగా పనిచేస్తా ఉంది కేసీఆర్ గారి నాయకత్వంలో. 24 గంటల కరెంట్ వస్తుంది. గతంలో మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాకముందు 10 సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఎండిపోయిన వరి ధాన్యం తీసుకుపోయి అసెంబ్లీలో ప్రదర్శించే వాళ్ళు ఎమ్మెల్యేలు, కందీలు పట్టుకపోయే వాళ్ళు. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా? ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. రేవంత్ రెడ్డి లాంటి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏ తెలంగాణ వస్తే నేను, ఎన్నికలు వస్తే నేనే ముఖ్యమంత్రి అని మాట్లాడుతున్నాడు. అటువంటి నాయకుని నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు 3 గంటలు 4 గంటలు కరెంట్ ఇస్తుందట. ఒకసారి రైతాంగం ప్రజలు ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు చూస్తా ఉన్నాం, ఎన్నికల మన తెలంగాణ రాకముందు కేవలం 200 రూపాయలే పింఛన్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. మరి వాళ్ళకి ఎందుకు రాలే? ముఖ్యమంత్రి కేసీఆర్కి వచ్చిన ఆలోచన 2000 ఇవ్వాలని చెప్పి వాళ్ళకి 10 సంవత్సరాలు పరిపాలించిర్రే, వాళ్ళకు తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చారు. మరి అప్పుడు ఎందుకు 2016 ఇయ్యలే? ఇప్పుడు వచ్చి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తామని మాట్లాడుతున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎక్కువ సమయం తీసుకొని మల్లాపూర్ గ్రామం ఎంతో ఐక్యత గ్రామం. మరి ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట. ఈరోజు ఇంతకుముందే రాము గారిని సత్యనారాయణ గారిని మాట్లాడిన అనేక స్కీముల గురించి నేను ఒకటే కోరుతా ఉన్న, గ్రామంలో మల్లాపూర్ గ్రామస్తులు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మరి అనేక సంఘాలకు రోడ్లు కానీ అంతర్గత రోడ్లు.
ఎట్లా ఉండే తెలంగాణ, తెలంగాణ వచ్చాక ఎట్లా ఉంది దయచేసి గమనించాలా. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఉన్నప్పుడు నేను ఇక్కడ కాదు, బాన్సువాడలో ఎమ్మెల్యే ఉన్నాను, నాకు తెలుసు, నాకు అనుభవం ఉంది. కరెంటు కోతలు విపరీతంగా ఉంటుండే. బాన్సువాడలో అంటే కరెంట్ లేకున్నా కానీ నిజాం సాగర్ దగ్గర ఉండే కాబట్టి నీళ్లు బాగా వస్తుండే. కానీ నీళ్లు నిజాం సాగర్ నీళ్లు చివరకు ఉంటాయి మనకు కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు మన వాళ్ళు. మరి ఆ రోజు ప్రతి రోజుకు 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు ఇచ్చిండ్రు కరెంటు. ఆ రోజుల్లో భూమి ఏది పొలం ఉండదు, ఆ పొలం మాత్రం దున్నుకుంటుండ్రి, అది సగం ఎండిపోతుండే, సగం పడుతుండే. ఇవాళ భూమి ముక్క ఉంటే ముక్కలు వేస్తున్నారు, తుకుడ ఉంటే తుకుడలు వేస్తున్నారు. వరి అంటే సమృద్ధిగా నీళ్ళు వచ్చినాయి, కరెంటు సమృద్ధిగా 24 గంటలు ఇస్తున్నాడు, దానితో రైతు బంధు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ఇవ్వడమే కాకుండా మనం పండించిన పంటను కూడా మొత్తం కొనుగోలు చేస్తున్నాడు, ధర ఇచ్చి వారం రోజుల్లో మన అకౌంట్లో పడుతున్నాయి పైసలు. గతంలో పని చేయలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇవాళ వచ్చేంటున్న వాళ్ళు 6 గ్యారంటీలని, 6 గ్యారంటీలు కర్ణాటకలో ఇచ్చిండ్రు, 6కు 6 ఫెయిల్, ఒక్కటి సక్సెస్ లేదు. మన రైతులు కర్ణాటక పోయిన మొన్న పొలాలు చూపించిన నా దగ్గర వీడియోలు ఉన్నాయి దగ్గర, మొత్తం పర్రెలు వస్తున్నాయి, మొత్తం తప్పలేదు వడ్లని, పంట పడతలేదు అక్కడ. అలా జరుగుతుంది. 6 నెలల తర్వాత నేను ముఖ్యమంత్రి కాదు, నేను ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు. ఈడ కూడా 10 మంది ఉన్నారు ముఖ్యమంత్రి క్యాండిడేట్లు, 10 మంది క్యాండిడేట్లు కొట్టుకుంటే మళ్ళీ చూస్తారు వాళ్ళు పబ్లిక్, మన గురించి ఆలోచిస్తారు వాళ్ళు. 10 ఏళ్ళు ఉన్నటువంటి ఈ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడన్నా ముఖ్యమంత్రి కూడా మాట్లాడతారు, ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
మరి రూరల్లో మూడోసారి నా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి మీ వద్దకి మీ ఆశీర్వాదం కోసం పంపడం జరిగింది. ఈరోజు మీ అందరికీ నాకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మన ఎక్స్ఎమ్మెల్సీ గవర్నర్ విజయగౌడ అన్న గారు, అదేవిధంగా మన మండల అధ్యక్షులు ఎంపీపీ రమేష్ నాయక్ గారు, జడ్పీటీసీ సోదరిమణి సుమనారెడ్డి గారు, మరి గ్రామ సర్పంచ్ మన బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు దాస్ గారు, అదేవిధంగా మా అవ్వలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, ఇక నేను చెప్తున్నా మీకు, ఇవాళ గ్రామంలో 335 మందికి పెన్షన్లు వస్తాయి. ఇక్కడ 335 మంది, చాలా చిన్న గ్రామం. 335 మంది వస్తే ఇప్పటి వరకు మనము 3,46,00,000 రూపాయలు ఇస్తాం పెన్షన్లే. రైతు బంధు ఎకరానికి 10,000 చొప్పున సంవత్సరానికి 203 మందికి ఇస్తున్నాం రైతు బంధు. 16,89,000 వచ్చినాయి అందరికి. అదేవిధంగా రైతు బీమా, ఒక రైతు చనిపోయిండు పాపం, ఇక్కడ రైతు చనిపోయిండు, వారంలో ఆ రైతు కుటుంబానికి 5 లక్షల రూపాయలు వచ్చినాయి అకౌంట్లో. సీసీ రోడ్లు 35 లక్షలు ఇచ్చాను ఇక్కడ నేను, సీసీ రోడ్లు చిన్న గ్రామానికి. కళ్యాణ లక్ష్మి మన ఆడకూతుల పిల్ల, కాంగ్రెస్ వాళ్ళ బిడ్డనా బీజేపీల బిడ్డనా నాకు సంబంధం లేదు, అప్లికేషన్ పెడితే ఇస్తున్నాం మేము, దరఖాస్తు నేను సంతకం పెడుతున్నాను. అడుగుతున్నా వీళ్ళు ఎవరని మన వాళ్ళు చెప్తున్నారు కదా, చాలా ఫోన్ చేద్దాం ఇచ్చామని చెప్తున్నాడు. దాదాపుగా 44 మందికి ఇచ్చినాం చెక్కులు ఇక్కడ, 44 లక్షల రూపాయలు, మామూలు మాట కాదు. అదేవిధంగా గొర్రెల పంపిణీ యూనిట్లో 21 మందికి శాంక్షన్ అయినాయి. కొంతమందికి వచ్చినాయో తెలియదు నాకు, వాళ్ళకు కూడా ఎలక్షన్ తర్వాత మిగతా అన్ని ఇచ్చి ఏర్పాటు చేస్తాం మేము. ఇకపోతే మన 15 యూనిట్లు ఇచ్చినాం మనం, ఇంకా ఇస్తాం.